రాష్ట్రంలో కొత్తగా 6 విమానాశ్రయాలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా 6 విమానాశ్రయాల నిర్మాణానికి సాధ్యాసాధ్యాలను పరిశీలించడానికి 1.92 కోట్లు విడుదల చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. 1 కుప్పం, 2 శ్రీకాకుళం, 3 నాగార్జున సాగర్, 4 తుని అన్నవరం, 5 ఒంగోలు, 6 ఏమో తాడేపల్లిగూడెం. ఇలా విమానాశ్రయాల అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వం ప్రతిపాదించిందనమాట. దీనికోసం కుప్పంలో 1501 ఎకరాలు, నాగార్జున సాగర్లో 1670 ఎకరాలు, తాడేపల్లిగూడెంలో 1123 ఎకరాలు, శ్రీకాకుళంలో పలాస డివిజన్లో 1383 ఎకరాలు, తుని అన్నవరంలో 787 ఎకరాలు, ఒంగోలులో 657 ఎకరాలు విమానాశ్రయాల అభివృద్ధికి గుర్తించింది. ఈ ప్రక్రియను పూర్తి చేయాలని రాష్ట్ర విమానాశ్రయాల అభివృద్ధి సంస్థ ఎండీని అయితే ఆదేశించిందనమాట. సో మొత్తంగా ఏపీలో ఈ ప్లేస్లో ఇప్పుడు మనం చెప్పుకున్న ప్లేస్లో కొత్తగా ఎయిర్పోర్ట్లు అయితే సాధ్యాసాధ్యాలకు సంబంధించి సో పరిశీలన అయితే చేస్తున్నారు. తొందరలో వీటికి సంబంధించి అభివృద్ధి అయితే చేయబోతున్నారు, కొత్త ఎయిర్పోర్ట్లు అయితే తీసుకురాబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.